వైఎస్ఆర్ జిల్లా కడప లీగల్ సెల్ ఆధ్వర్యంలో ఈ జరుగుతున్న కార్యక్రమానికి సభ అధ్యక్షత వహిస్తున్న జిల్లా అధ్యక్షులు నాగిరెడ్డి గారికి, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు మనోహర్ రెడ్డి గారికి, అదేవిధంగా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, ఇంకా అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చిన వేదికలు అంచిన న్యాయవాదులకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూల నుంచి వచ్చేసిన మొత్తం న్యాయవాదులు సోదరులు సోదరీమణులకు, పాత్రికేయులకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, నిజంగా ఈ సమాజంలో న్యాయవాది వృత్తి అనేది చాలా ప్రాముఖ్యత గల ఈ వృత్తి. ఎందుకంటే ఎంతోమంది ఒక చిన్న తగాదాలు కావచ్చు, పెద్ద తగాదాలు కావచ్చు, కోర్టు చుట్టూ తిరిగే పరిస్థితుల్లో వారందరికీ కూడా మీరు న్యాయం కల్పించి వారి సమస్యలు ఎన్నో కూడా పరిష్కరించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మీ సేవలు ఎప్పుడు కూడా సమాజం కోసం కొనసాగిస్తూ, అదేవిధంగా ఈ ప్రభుత్వానికి కావచ్చు, ఈ పార్టీకి కావచ్చు, ఈ ముఖ్యమంత్రి గారికి కావచ్చు, నిజంగా మీరంతా కూడా అండగా ఉండడం చాలా అభినందనే. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని ఈ రోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా న్యాయవాదులపై, ఎందుకంటే ఈరోజు కోర్టు న్యాయవాదులు కూడా ఎక్కువ అయిపోయారు. నిజంగా చాలామంది జరిగే వారికి బాగా జరుగుతుంది ప్రాక్టీసు, జరగని వాళ్ళకు పాపం చాలా ఇబ్బందిగా ఉంటుంది అనే విధంగా నిజంగా జూనియర్స్ కూడా నిజంగా ప్రతి న్యాయవాది కూడా 5,000 ఏదో ఒక పారితోషికం ఇవ్వడం, వాళ్ళని గౌరవించడం. ఎందుకంటే వాళ్ళు ఉన్నత ఒక స్థాయికి చేరే వరకు ఈ డబ్బు ఏదో వారికి ఉపయోగకరంగా ఉంటుంది ఒక ఆలోచన. ఎందుకంటే ఇది ఈ భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఇట సమాజంపై అన్ని వర్గాల వారిపై ఆలోచన చేసే ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఒకటి ఆలోచన చేయండి, ఎందుకంటే ప్రతి పేదవారు బాగుండాలా, ప్రతి కూడా ఎస్సీ బీసీ మైనార్టీ అందరూ కూడా సమాజంలో ఉన్నతంగా ఉండాలా అనే ఆలోచన చేసే ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. ఒకటి ఇంకొకటి చూడండి మీరు, ఈ భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా గతంలో ఎప్పుడైనా ఒక పేదవాడి పిల్లవాడు ఏం హాస్టల్లో మధ్యాహ్నం భోజనం ఏం పెట్టున్నారని ఎవరైనా ఆలోచిస్తారా? ఎవరు ఆలోచించే పరిస్థితి లేదు. ఏదో వాళ్ళ లెవెల్లో వాళ్ళు జరిగిపోతూ ఉంటాయి. కానీ మన ముఖ్యమంత్రి గారు ఆయనే స్వయంగా ఒక మెనూ సెలెక్ట్ చేసి ఆయన టేబుల్ మీద కూర్చొని ఇది సోమ మంగళ బుధ శని ఇది పెట్టాలి, ఒక 5 స్టార్ హోటల్ భోజనాన్ని పేద విద్యార్థులకు ఈరోజు అందించడం జరుగుతూ ఉంది.
ఎందుకంటే వారు బాగా ఆరోగ్యంగా ఉంటారు కాబట్టి బాగా చదవగలరు. వారు ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఉన్నత స్థాయికి చేరగలరు. ఎందుకంటే వాళ్ళు ఈ రేపటి భావి భారత పౌరులు, ఈ దేశానికి దిశ దశ మార్గదర్శకులు. వాళ్ళు బాగున్నప్పుడే ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో పయనిస్తుంది, ప్రగతి పథంలో పయనిస్తుంది అని ఆలోచన చేసే ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. ఇకపోతే మీరు ఈరోజు ఒక బార్ కౌన్సిల్కు దాదాపు 100 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. దానిలో ఒక 25 కోట్ల రూపాయలు ఇప్పటికే రిలీజ్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా కడప క్రిమినల్ కోర్టు ఫైల్ కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారి దగ్గర ఉందని మీ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. నిజంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి అన్ని కూడా ఏదంటే ప్రతి సమస్య కూడా ఆయన దృష్టికి తీసుకుపోయినప్పుడు తప్పకుండా పాజిటివ్గా ఆలోచించే ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారు. తప్పకుండా ఈరోజు కడప జిల్లా చూడు, రూపురేఖలు మారుతున్నాయి. ఎందుకంటే ఈ ప్రాంతవాసి, ఈ జిల్లా వాసి మన ముఖ్యమంత్రి గారు. మనం అందరం అండగా ఉండాల్సిన బాధ్యత మనందరి మీద, ప్రతి ఒక్కరి మీద కూడా ఉంది. గత ఎన్నికల్లో కూడా న్యాయ అడ్వకేట్స్ అంతా కూడా పార్టీకి బాగా ఉపయోగపడ్డారు. ఆ రోజు ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థులు గెలవడానికి మీ వంతు సహాయ సహకారాలు ఇటు లీగల్గా కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, మీ సహాయ సహకారాలు అందించారు. ఇప్పుడు మళ్ళా ఎన్నికల సమయం ఆసన్నమైంది. ఈరోజు ఎన్నికల సభ మాదిరి అనుకోవచ్చు, ఎన్నికల ముందు మీటింగ్ ఇది తప్పకుండా. ఎందుకంటే ఒక అడ్వకేట్ అనేవాడు ఆ గ్రామంలో వాళ్ళ మాటకు విలువ ఉంటుంది, ఆ పట్టణంలో ప్రాంతంలో కావచ్చు. ఎందుకంటే మీకు పరిచయాలు ఎక్కువ, మీరు చెప్పే ప్రతి మాట కూడా వినే పరిస్థితి ఉంటుంది. తప్పకుండా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మీరు అండగా నిలవండి. ఈరోజు ఎవరైతే ఈ జిల్లాలో కావచ్చు, ఎక్కడుండే శాసనసభ అభ్యర్థులు నామినేషన్లు మొదలుకొని వాళ్ళ నిజంగా నామినేషన్ రోజు నుంచి కూడా ఎన్నికల వరకు కూడా, పోలింగ్ వరకు కూడా మీ సహాయ సహకారాలు ఎల్లవేళలా అందిస్తారని, మనస్ఫూర్తిగా అందిస్తారని కూడా విశ్వసిస్తూ ఈరోజు మీతో మాట్లాడే మాకు కూడా ఇంకా కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మరి నేను నిజంగా కూడా ఇంకా వీలైతే సాయంత్రం రాయచోట్లో కూడా ఉందని పిలిచినారు, దాంట్లో కూడా పాల్గొంటా. ఎందుకంటే ఇంకా మీరు నాకు మీరు సెలవు ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కూడా విన్నవించుకుంటూ మీ అందరికి కూడా నాకు అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి మీరు కూడా న్యాయవాద వృత్తిలో బాగా మంచి పేరు తెచ్చుకోవాలా, మీరు కూడా పెద్ద పెద్ద న్యాయవాదులుగా బాగా మీరు బాగా ఉన్నత స్థాయికి చేరాలని నా భగవంతుని ప్రార్థిస్తూ నాకు అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై హింద్.